హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మనం ఉన్నాము మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన షాపు, మన ఛానల్లో one of the best shop Abhaya Anjaneya cut pieces లో. అండ్ అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేశామండి. అండ్ చాలా మంచి మంచి కస్టమర్స్ ఉన్నారు. అండ్ దూరం నుంచి వచ్చి కొనుక్కునే వాళ్ళు, అండ్ చిన్న అంటే తక్కువ పెట్టుబడితో చక్కగా బిజినెస్ లో నిలబడిన వాళ్ళు ఉన్నారండి, సక్సెస్ చూసిన వాళ్ళు ఉన్నారనమాట. అండ్ వీరి దగ్గర నుంచి మనము ఇప్పటికి 220 వీడియోస్ అయితే కంప్లీట్ చేసాము. ఇది మన 221వ వీడియో అండి. ఇలానే ఇలానే ఎక్కడ ఆగకుండా మనం అలానే ముందుకు వెళ్ళిపోతాం రేస్ లో. అండ్ ఈ రోజు అయితే అసలు ఉన్నాయండి చీరలు. ఫస్ట్ చీరల గురించే చెప్తున్నా, మెత్తగా ఉన్నాయండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. కాటను ఒక సీజన్ లోనే కడతాం, పట్టు చీరలు ఒక సీజన్ లోనే కడతాం, అలానే మనకి వచ్చరికి ఫ్యాన్సీ ఒక టైమింగ్స్ లోనే కడతాం. కానీ డైలీ వేర్ లో మెత్తడి చీరలు 365 రోజులు ప్రతి ఒక్కరికండి. అంటే ఏంటంటే ఎలా చెప్పాలి, low class, middle class, high class ఎవరైనా కూడా, ఎవరి దగ్గర ఎంత డబ్బులున్నా ఎంత తక్కువ డబ్బులున్నా అందరికీ కావాల్సింది ఏంటంటే డైలీ వేర్ చీరలు. డైలీ వేర్ చీరలు కొంచెం మెత్తగుంటే చాలు, ప్రతి ఒక్కరు ప్రిఫర్ చేస్తారు. ఎన్ని వేలు పోసి కొనుక్కున్న పట్టు చీరైనా తీసి మళ్ళీ తర్వాత కట్టుకునేది మెత్తడి చీరల దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. ఈ రోజు ఐస్ క్రేప్, ఐస్ లేడీ అండ్ మనం కట్టుకుంటే ఐస్ అంత చల్లగా అండ్ మెత్తగా ఫీల్ అయ్యే మంచి చీరలతో ఫుల్ స్టాక్ తో మీ ముందుకైతే వచ్చేసామండి. సో మనము ఫస్ట్ శారీస్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు షాప్ అడ్రస్ డీటెయిల్స్ అనమాట. గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి. Abhaya Anjaneya cut pieces shop పేరు అనమాట. షాప్ నెంబర్ వచ్చేసరికి 9A. అయితే ఈ షాప్ ఎక్కడ ఉంటుందంటే వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. బస్ స్టాండ్ కి చాలా దగ్గర అనమాట. బస్ స్టాండ్ దగ్గర నుంచి మీకు మణప్పురం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వస్తుంది. బ్రిడ్జ్ ఎక్కి మీరు దిగిన తర్వాత మనకి మెట్రో వస్తుంది. మెట్రో దాటిన తర్వాత మీకు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఉంటుంది. అది కూడా కొంచెం దాటిన తర్వాత పక్కనే మనకి బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. బెస్ట్ ప్రైస్ కి ఎదురుగా మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మీరు బస్ స్టాండ్ దిగండి, ఒక్కటే ఒక మాట, బయటకు వచ్చి ఆటో వాళ్ళని సిమ్స్ కాలేజ్ దగ్గరికి పోనీయండి అయ్యా అని చెప్పానండి. ఒక 15-20 రూపాయలు తీసుకుంటారు. సిమ్స్ కాలేజ్ దగ్గరికి వచ్చేస్తారు. సిమ్స్ కాలేజ్ పక్కనే వైష్ణవి మార్కెట్ ఉంటుంది. లోపలికి వచ్చేసారనుకోండి, షాప్ నెంబర్ 9. సోమవారం నుంచి ఆదివారం వరకు మీకు ప్రతి అంటే 7 రోజులు మీకు వర్కింగ్ డేస్. ఇంకా ఆదివారం రోజు ఏంటంటే మమ్మల్ని నమ్మి చాలా మంది దూరం నుంచి వస్తారు. వర్క్ 7-6 రోజులు పనులు ఉంటాయి, ఏడో రోజు వెళ్దాం ఆదివారం కదా అప్పుడు వెళ్ళి తెచ్చుకుందాం అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఆదివారం రోజు కొంచెం ఎక్కువసేపు పనిచేయడానికి మేము ఫస్ట్ నుంచి ఒక రూల్ పెట్టుకున్నాం అనమాట. కాబట్టి సండే రోజు కూడా మీకు వర్కింగ్ అవర్స్, ఇదైతే గుర్తుపెట్టుకోండి. 221వ వీడియో మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన మెత్తడి చీరలు అనమాట. ఇప్పుడైతే కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. చూసారు కదా, ఇవన్నీ కూడా సారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
ఇవన్నీ కూడా ఫ్రెష్ లేనండి, no any misprints, fresh set wise ఉన్నాయి.
ఇది నేను ఇప్పుడు మీకు రివీల్ చేస్తున్న ప్రైస్ వచ్చేసరికి రిటైల్ ప్రైస్ చెప్తున్నాను. అంటే మీరు సింగిల్ శారీ తీసుకున్న ప్రైస్ చెప్తున్నాను. డైలీ వేస్ ఏంటంటే లిమిటెడ్ మార్జిన్ ఉంటుంది, హోల్సేల్ వాళ్ళకి డిస్టర్బెన్స్ కాకూడదు అనేసి ఈ ఒక్క ఐటమ్ని హోల్సేల్కి రిటైల్కి నేను డివైడ్ చేసి చెప్తున్నాను.
ఓకే అండి.
తప్పుగా అనుకోద్దు, ఎందుకంటే సెట్స్ తీసుకున్నారనుకోండి కొన్ని కలర్స్ వెళ్ళిపోతుంటాయి, కొన్ని కలర్స్ పాపం వాళ్ళకే ఆగుతూ ఉంటాయి. ఆగినప్పుడే తగ్గించి అమ్ముకున్నా దీంట్లో ప్రాఫిట్ రావాలి కాబట్టి హోల్సేల్కి రిటైల్కి కొంచెం మార్జిన్ అనేది ఉంటుంది ఈ ఒక్క ఐటెంలో. ఇప్పుడు మనం రిటైల్ ప్రైసే రివీల్ చేస్తున్నాను, 299 పడుతుంది. సింగిల్ శారీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
299 రూపీస్.
సెట్ టు సెట్ తీసుకుంటామన్న అన్న వాళ్ళు కాల్ చేయండి, మీకు రేట్ అనేది వేరుగా ఉంటుంది. నేను కాంటాక్ట్ అయితే చెప్తాను.
అది బెటర్ అండి. సెట్ వైజ్ ప్రైస్ చెప్పట్లేదా?
సెట్ వైజ్ ప్రైస్ చెప్పట్లేదు, మీరు కాంటాక్ట్ అవ్వండి, నేను చెప్తాను.
అది బెటర్. ఒకటి కవర్లోనే మీకు అర్థమైంది మెత్తగా ఉందని. చూడండి అసలు ఎంత మెత్తగా ఉందో చీర అయితే మాత్రం. నిజంగా ఇట్లా స్కిన్ ఇలా అంటుంటే సాఫ్ట్ ఫీల్ అండి, చాలా బాగుంది అసలు. వదులుకోరు, నాకు తెలిసి అయితే వదులుకోరు అనమాట. ఇది సెట్ కి
ఇదే డిజైన్స్ లో మీకు ఒకవేళ అన్న నాకు ఇట్లా అర్థం కాలేదు వీడియోలో పిక్స్ షేర్ చేస్తారని మీకు పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తాను, నో డౌట్.
పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తానని చెప్పారు. అయితే ఇప్పుడు మనం క్లారిటీ చూద్దాం. ఇక్కడ ఒక సెట్ పెట్టాము, ఏమేం కలర్స్ వచ్చినాయనే చూద్దాము. అండ్ ఒకటి ఓపెన్ కూడా చేశాను నేను, నావీ బ్లూ, బ్లాక్ కలర్ అండి. అలానే మనకి వచ్చరికి మంచి రెడ్ కలరు, క్రీమ్ షేడ్ అనమాట, and pink colour, and emerald green, and మనకి light grey colour, and beautiful yellow colour. Set కు చూడండి ఏ కలర్స్ ఉంటే అంటే ఇళ్ళ దగ్గర ఇష్టపడతారో కలర్ఫుల్ గా ఉంది సెట్ అయితే మాత్రం. ఇలా సెట్ వైజ్ తీసుకుంటే వేరే రేట్ ఉంటుంది. మీకు సింగిల్ అయితే మాత్రం జస్ట్ 299 రూపీస్ మాత్రమే అనమాట. గమనించండి,
సింగిల్ మీకు ఏ షాప్కి వెళ్ళినా కూడా మినిమం 350 to 400 ఉంటుందండి ఇదే క్వాలిటీ.
అంత క్వాలిటీ గల సారీస్ అనమాట, అంత మెత్తగా ఉన్నాయి.
మనం స్పెషల్ ఆఫర్లో 299కే ఇస్తున్నాను.
ఓకే అండి, ఇప్పుడు సెకండ్ సెట్ అండి.
Second design
Okay, blue colour clarity, నేనైతే కలర్ క్లారిటీ ఇస్తానండి. అండ్ రెడ్ కలరు, ఆరెంజ్ ఇక్కడ పెట్టాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రాయల్ బ్లూ, ఇదిగోండి గ్రీన్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో. ఈ డిజైన్ లో మీకు ఒక ప్యాటర్న్ నేను కొంచెం లిటిల్ బిట్ ఇట్లనే మీకు ఓపెన్ పిక్ చూపిస్తానండి. వచ్చేసాను. సో ఇప్పుడు ఈ సెట్కి వచ్చేసరికి మనం 6 చూపించాము. సెవెంత్ వన్ వచ్చేసరికి మీకు మంచి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి మనకి సెట్ ఇలా ఉంది. ఈ design second design very very nice అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు థర్డ్ డిజైన్, మీకు డిజైన్ ఒక్కటైతే నేను ఇలా ఓపెన్ ఇస్తాను. బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్ ఉంటుంది, సారీ పక్కా కొలతలు అయితే వస్తాయి. And next colour, next design అనమాట, మంచి గ్రీన్ అండి. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market అండి. Navy blue colour and lavender magenta shade, beautiful purple colour అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఎలిఫెంటా గ్రే కలరు. ఈ డిజైన్ చూడండి ఓపెన్ చేస్తే ఎంత బాగుందో. అండ్ మనకి వచ్చేసరికి రెడ్ తో అండ్ లైట్ బ్లూ షేడ్ తో డిజైన్ అయితే మస్తు మస్తు ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ 299 రూపీస్ ఓన్లీ అనమాట. ఇందులో ఇంకా రిమైనింగ్ కలర్స్ మనకి పింక్ అవైలబిలిటీలో ఉంది, అలానే బ్యూటిఫుల్ ఎల్లో కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఫోర్త్ డిజైన్ అండి.
బాగుంది. వాటర్ చార్ట్, వాటర్ కలర్స్ అన్ని కూడా బ్లూ, ఇలాంటి వాటికి చాలా డిమాండ్ ఉంటుంది. అమ్ముకునే వాళ్ళు ఇవి రెండు సెట్లు పెట్టుకున్నా కూడా బాగా అమ్ముతారండి. రెడ్, బ్లూ, గ్రీను, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి grey colour, and one more వచ్చేసరికి రామా గ్రీను, పింక్ షేడు. ఇదిగోండి ఈ డిజైన్ మీకు కవర్ తీస్తే ఇలా ఉంటుందన్నమాట. పర్పుల్ రియల్లీ రియల్లీ నైస్ అండి, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. సెట్ కి 8 అనమాట. కవర్ ప్యాకింగ్ లో అయితే వస్తాయి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. వస్తారా? అసలు మేము చెప్పేది ఏంటంటే రమ్మనే చెప్తున్నాం. ఫస్ట్ రండి, షాప్కి వచ్చారనుకోండి. ఇప్పుడు ఇవేంటి ఇంకా ఇంకా ఛాన్స్ ఐటమ్ చాలా ఉంటుంది షాప్ లో. ఇంకోటి చెప్పలేదు మీకు, ఇవి ఫుల్ సారీసే కాదండి, కట్ సారీస్ కూడా, కట్ బిట్స్ నుంచి కట్ సారీస్ కూడా ఫుల్ స్టాక్ ఉంటుంది. అభయ ఆంజనేయ అంటే లక్కీ ఏంటంటే 2 టైప్స్ ఆఫ్ కలెక్షన్ మీకు దొరుకుతుంది అనమాట. ఇటు ఫుల్ సారీస్ దొరుకుతాయి, అటు కట్ సారీస్ దొరుకుతాయి. కట్ సారీస్ లో కూడా మీకు బిట్స్ ఉంటే 10 రూపీస్ బిట్స్ దగ్గర నుంచి కలెక్షన్ మొదలవుతుంది. అండ్ మనకి వచ్చరికి 5 మీటర్స్ లో రెండు ముక్కలు, 3 ముక్కలు, అలానే 6 మీటర్లు 2 ముక్కలు చీరలు, అంటే 1 జాయింట్ సారీస్ అనమాట. వాటిల్లో కూడా మీకు అచ్చంగా ఎనీ టైము ఒక 15 నుంచి 20 రకాల డిజైనరీ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుంది. అందుకే షాప్కి వస్తే ఏంటంటే ఎప్పుడైనా కూడా బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. ఇంకా రాలేకపోతే దూరం నుంచి ఇబ్బంది ఏం లేదు, మీకు ట్రస్టబుల్ కంప్లీట్ గా 100కి 1000% ట్రస్టబుల్ అండి. హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది ఫిఫ్త్ డిజైన్ అండి, fourth design, fifth design.
అవును, fifth design.
And మనకి వచ్చేసరికి black and grey, royal blue, lavender colour చూసాము, బ్యూటిఫుల్ చిగురాకు పచ్చండి. And one more 6 colour.
దీనికి 6 colour matching madam.
ఇదిగోండి ఈ డిజైన్ ఓపెన్ చేస్తే ఇలా అనమాట, టొమాటో రెడ్ డిజైన్స్ మాత్రం ఇచ్చి పడేశారు. సో మన నెక్స్ట్ డిజైన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి మన seventh design, sixth design. And beautiful leafy pattern. Leafy patterns కి ఎప్పుడు క్రేజ్ ఉంటుంది, ఎనీ టైం అనమాట. సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి మీకు ప్రైస్ చెప్పలేదండి మేము బయటికి, ఎందుకంటే అలా సీక్రెట్ గా ఉంటేనే బాగుంటుంది కాబట్టి. అండ్ మీకు సింగిల్ అయితే మాత్రం 299 రూపీస్ అయితే పడుతుంది. ఇందులో కూడా మీకు 6 కలర్స్ వస్తాయి. ఇదిగోండి గ్రీన్ కలర్ నేను ఓపెన్ చేశాను, అలానే వైన్ కలరు, అలానే ద్రాక్ష కలరు, అలానే మనకి మెజంతా కలరు, ఇది డార్క్ చాక్లెట్ కలరు, అలానే కృష్ణ బ్లూ షేడ్ అనమాట. బ్యూటిఫుల్ 6 కలర్స్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మనం సెవెంత్ డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఈ డిజైన్ ఏదో క్రేజీగా ఉందండి, డిఫరెంట్ గా బాగుంది, నైస్ బాగుంది. ఒక డైమండ్ షేప్ లో.
ఈ ఒక్క డిజైన్కి ఏంటంటే మనకి 4 కలర్స్ వస్తాయండి.
ఓకే,
మీకు డబల్ సెట్స్, త్రిబుల్ సెట్స్ కావాలన్నా ఉంటాయి. ఇవి మామూలుగా అన్ని సింగిల్ సెట్స్ వస్తాయి కదా.
ఆహాహా, నాకు యాక్చువల్లీ నచ్చింది కూడా ఈ డిజైన్. చూడండి ఎంత బాగుంది అంటే డిఫరెంట్ గా ఉంది కొంచెం.
అలా
ఇలాంటివి డిఫరెంట్ గా ఉన్నప్పుడు ఏంటంటే కస్టమర్లు 2-3 సెట్లు వేసుకోవటం కూడా బెటర్. ఈ 4 కలర్స్ వస్తాయి అనమాట. ఇది colour yellow, Krishna blue shade and చిగురాకు పచ్చ అండ్ రాయల్ బ్లూ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ డిజైన్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది, డిఫరెంట్ ఆకు షేపు, వెరీ నైస్. అండ్ మనకి royal blue and brinjal colour, purple shade, రెడ్ అండ్ పింక్ కలర్ నేను ఓపెన్ పిక్ అయితే ఇచ్చాను. వైట్ ప్యాటర్న్ తో చాలా ఎక్స్ట్రానరీగా ఉంది. రియల్లీ నైస్ అండి. జస్ట్ ప్రైస్ 299 రూపాయలు. నావీ బ్లూ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. కలెక్షన్ అయితే ఎవ్వరూ వదులుకోవద్దండి. ఇవన్నీ కూడా మంచి మెత్తడి చీరలు. అసలు చూస్తున్నారు కదా, మెత్తడి చీరలు అసలు వెరీ వెరీ నైస్ అండి.
బ్లాక్.
అండ్ మీకు హోల్సేల్ ప్రైస్ రివీల్ చేయలేదు. సెట్ వైజ్ తీసుకునే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అభయాంజనేయ అంటేనే లో ప్రైజెస్, అభయాంజనేయ అంటేనే అనుకూలమైన ధరలు కాబట్టి మీకు వాటి విషయంలో మీకు ఎటువంటి డౌట్ లేదు. ఖచ్చితంగా మీకు మంచి సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. సింగిల్ సారీ తీసుకునే వాళ్ళకైతే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. 299 రూపీస్ ఓన్లీ అనమాట. కలెక్షన్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందండి. నిజంగా నిజంగా నేను చెప్పిన దానికన్నా, నేను చూపించిన దానికన్నా మీరు వచ్చి పట్టుకుంటే మాత్రం అసలు వదిలిపెట్టరు కంపల్సరీ ఇదైతే మాత్రం. అండ్ నెక్స్ట్ అనమాట ఫ్లోరల్ చూస్తున్నారు కదా, ఫ్లోరల్ బ్లూ కలరు, అలానే మనకి వచ్చి pink shade, green colour and black colour.
ఇది 4 కలర్
Black తీద్దాం, ఇప్పుడు దాకా మనం బ్లాక్ అసలు ఒకటి కూడా ఓపెన్ చేయలేదు. రియల్లీ నైస్ అండి. Abhayanjaneya cut pieces, shop number 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. ఈ డిజైన్ కి మందార పూల డిజైన్ అయితే వచ్చిందనమాట. Really really nice. Hearts బాగుంది.
హార్ట్స్ లో ఇది కొత్త డిఫరెంట్ స్టైల్ అండి.
అంటే ఇప్పటి వరకు మనం చూసిన హార్ట్స్ వేరు, ఇది ఒక కర్వుడు లాగా వచ్చి హార్ట్స్ భలే ఉన్నాయి. ఇదిగోండి డిజైన్ మీరు క్లారిటీగా చూడండి. ఆరెంజ్ కలర్ ఓపెన్ చేశాను అండ్ చిలక పచ్చ, పింక్ అండ్ రామా గ్రీన్, అలానే మనకి వచ్చరికి మంచి అరిటాకు పచ్చ. ఇట్లా కర్వుడ్ గా ఉండి హార్ట్స్ ఏందో డిఫరెంట్ గా ఉన్నాయి. చాలా బాగుందండి ఈ హార్ట్ షేప్ బాగుంది, నైస్. హార్ట్స్ లో కొత్త డిజైన్ అనమాట. అండ్ ధూమ్ ధామ్ గా అమ్ముతారు హార్ట్ డిజైన్స్, అస్సలు వదులుకోకండి. జస్ట్ ప్రైస్ సింగిల్ సారీ 299 రూపాయలు. సెట్ వైజ్ తీసుకుంటే సీక్రెట్ గా మీకు వేరే ప్రైస్ అయితే ఇస్తారనమాట. కొన్ని అయితే హిట్ డిజైన్స్ డబుల్ సెట్లు, త్రిబుల్ సెట్లు కావాలన్నా కూడా మీకు కలెక్షన్ అనేది అరేంజ్ చేయగలుగుతారనమాట. అదైతే గమనించండి.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అండి.
అండి. ఇది వచ్చేసరికి మొత్తం కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇవన్నీ మనం 499, 549, అలానే 449 అలా సేల్ చేసిన మొత్తం కలిపి మిక్స్డ్ గా లాస్ట్ వీడియో మనం ఇచ్చాము 399 సేల్ లో.
ఓకే, అవునండి,
సేమ్ సేల్ మళ్ళీ రీస్టాక్ వచ్చిందండి, అందుకోసం మళ్ళీ సేమ్ అలానే ఇస్తున్నాను. ఇవన్నీ కూడా ఈ రోజు వీడియో మొత్తం ఈ బిట్ మొత్తం కూడా ఓన్లీ ఫర్ 399.
ఓకే, ఏ ప్రైజ్ ఎలా ఉన్నా కూడా ఇప్పుడైతే మాత్రం అన్ని ఆఫర్లు పెట్టేసి 399 కి మనమైతే ఇస్తున్నాం అనమాట.
సింగిల్ శారీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. 399
మీ కలిపి ఒకటే ప్రైస్ అనమాట. మనకి mixed collection single price 399 rupees only అనమాట.
single price.
వీటిలో మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్ మిక్స్ అంటే సుమారు ఏ ఏ కలెక్షన్ మిక్స్ అయిద్దండి?
వీటిలో మనకి పైతానీలు ఉన్నాయి, బెనారస్లు ఉన్నాయి, టిష్యూస్ ఉన్నాయి, అలానే విస్కోస్ ఉన్నాయి, 1 గ్రామ్ పట్టులు ఉన్నాయి.
ఓకే, విస్కోసు 1 గ్రామ్ పట్టులు కూడా. ఓకే, నేను ఏంటంటే కలర్ కాంబినేషన్స్, కలర్ అంటే మీకు క్లారిటీగా సారీ ఎలా వస్తుందో చూపిస్తూ కలర్ కాంబినేషన్స్ అనేది చూపిస్తాను.
చూడండి, ఇది ప్యూర్ పైతానీలు అండి. ఇది మీరు షోరూమ్ టెస్ట్ చేస్తే అన్న ఎందుకు మాట్లాడితే షోరూమ్స్ ఇన్స్టా అని చెప్తున్నాడు అనుకోదంటే ఇద్దరు ముగ్గురు ఇది డౌట్స్ నన్ను అడిగారు.
ఇవి వెరీ క్లాసీ. ఓకే, చూడండి కలెక్షన్ డిజైన్ చూడండి.
ఈ కలెక్షన్స్ మీకు రెగ్యులర్ గా దొరికే షాప్స్ లో ఉండవండి, అందుకోసమే నేను షోరూమ్ అని చెప్తా ఉంటాను.
ఓకే,
రెగ్యులర్ గా షాప్ లో దొరికేది అనుకోండి, ఫలానా షాప్ లో ఈ రేట్ ఉందని షాప్ పేరు మనం రివీల్ చేయకూడదు కాబట్టి మీరు కాల్ చేసినా నేను షాప్ పేరు చెప్తాను. ఇది మనకి షోరూమ్స్ లో దొరికే ఐటమ్ కాబట్టి నేను షోరూమ్స్ అని చెప్తున్నాను.
అవును.
మీరు షోరూమ్ లో టచ్ చేయండి, 1500 2000 ఉంటేనే మన దగ్గరకు వచ్చి 400 పెట్టుకోనండి,
ఓకే ఓకే, 1500 2000 ఉంటే మా అభయ ఆంజనేయకు వచ్చి 400 రూపాయలకి కొనండి.
400 పెట్టుకోనండి.
నైస్ అండి. ఇదేదో క్యాప్షన్ మనం వాడేసుకుందాం, బాగుంది, నైస్. అందుకే ఫస్ట్ నుంచి చెప్పింది అభయాంజనేయ అంటేనే లో ప్రైజెస్ అని చెప్పేసి. చూడండి బుట్టాసు పళ్ళులు భలే హెవీ ఉంటాయండి.
ఒకటండి, కొంతమంది డౌట్స్ కూడా రావచ్చు, ఎందుకు ఇంత తగ్గించి వస్తున్నాయి మీకు అంటే మిక్స్డ్ కలెక్షన్ అండి, సెట్ వైజ్ ఉండవు, మిక్స్డ్ ఉంటాయి.
సెట్ వైజ్లు ఉంటాయి.
చిన్న జతకి ఏదైనా మిస్ప్రింట్, వీవింగ్ డిఫెక్ట్ అలా ఏమైనా తగిలినా మనకి ఛాన్స్ లో తగులుతాయి. మనం లాట్స్ తెచ్చి మీకు ఛాన్స్ ఐటమ్ ఇచ్చేస్తాం. మీరు చూడండి నా వీడియోస్ లో, ప్రీవియస్ వీడియోస్ లో కామెంట్స్ లో చూడండి, చాలా మంది అడుగుతారు అన్న పట్టు చీర 500కి మీరు తప్ప ఎవరు ఇవ్వలేదు అని. అట్లా మనం ఛాన్స్ లో ఇవ్వగలుగుతున్నాం అంటే లాట్స్ దొరుకుతున్నాయి కాబట్టి.
అవును, లాట్స్ దొరుకుతున్నాయి కాబట్టి లాట్స్ లో కూడా గ్రేడియేషన్ బాగుంటుంది. మంచి అంటే లాట్స్ లో కూడా మంచి బెస్ట్ అనమాట, అదైతే గమనించండి. So really nice.
చూడండి,
Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market అండి. చూడండి ఎంత ప్లెజెంట్ గా ఉందో కలర్ కానీ డిజైన్ కానీ, రియల్లీ నైస్ అండి, really nice. Just 399 single sorry కూడా బై చేసుకోవచ్చు.
హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. మీరు కనుక సేల్ చేసుకునే వాళ్ళైతే హ్యాపీగా 700-800 అమ్ముకోవచ్చండి, ఎక్కువ మార్జిన్ అక్కర్లేదు. 700-800కి ప్రశాంతంగా సేల్ చేసుకోవచ్చు.
సేల్ చేసుకోవచ్చు.
బల్క్ అవసరం లేదు, ఒక 5 తీసుకోండి లేదా 10 తీసుకోండి.
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేయరా? ఇది ఓపెన్ చేయండి. Navy blue, red, red border.
మీరు ఇంత బడ్జెట్ పెట్టి కొనాలి అని రూల్ ఏం లేదు కదా, హ్యాపీగా
చూడండి ఎంత రిచ్ లుక్, ఫ్యాబ్రిక్ ఫీల్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. చీరలు వేసినట్టుగా అలా ఏం ఉండదండి, మీకు మెత్తగా ఉంటుంది. జస్ట్ 399 రూపాయలు మాత్రమే అనమాట. ఈ రోజు ఛాన్స్ ప్రైస్ అండి, ఇదంతా కూడా ఈ రోజు ఇస్తున్న chance price. Wine colour and మనకి వచ్చేసరికి నెక్స్ట్ కట్ బార్డర్, కనకాంబరం షేడ్. ఎన్ని పీసెస్ ఇవి మనం సేల్ చేసాము, కలంకారీ కట్ బార్డర్ అనమాట. రియల్లీ నైస్ అండి.
చూడండి. బర్బరీలో ఇది మనం 549 సేల్ చేసాము, సింగిల్ కలర్ ఉంది, అందుకోసం మనం మళ్ళీ తగ్గించి చేస్తున్నాము.
అండ్ మనకి బర్బరీ పట్టు సేల్ చేసాం, ఇప్పుడు పెట్టాం 399. ఓకే, జస్ట్ 399 రూపాయలకి పెట్టేసామన్నమాట. షాపును విజిట్ చేయగలిగిన అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ విజిట్ చేయండి. అండ్ బ్యూటిఫుల్ మనకి వచ్చరికి నావీ బ్లూ అండ్ నెక్స్ట్ వచ్చరికి పింక్ కలర్ కలంకారీ బార్డర్ అనమాట. మధ్యలో అంతా కూడా మీనా బుట్ట అండి. బ్లూ అండ్ మనకి brick shade. Nice, very nice. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ పెద్ద బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత హెవీగా ఉంది శారీ.
శారీ డిజైన్ చూడండి, డిఫరెంట్ కాంబినేషన్. మంచి బ్రౌన్ మస్టర్డ్కి మనకి బ్లూ కలరు, ఓకే ఆరెంజ్ అండ్ మనకి లావెండర్ కూడా ఉంది, పింక్ అండ్ రామా గ్రీన్.
దీంట్లో 2 కలర్స్ వస్తాయి. ఇది చూడండి, మీరు షోరూమ్స్లోకి వెళ్ళి
చూడండి ఎంత బాగుందో.
కనీసం 1200 రూపాయలు ఉంటుందండి. చూడండి బ్లౌజ్ శారీ.
బ్లౌజ్ హ్యాండ్స్ బుట్ట జస్ట్ మనం ఇస్తున్నాం,
కాకపోతే ఒకటండి, మనం చెప్పే పేరు వేరు, వాళ్ళు చెప్పే పేరు వేరు, అంతే.
పేర్లు వేరు.
సేమ్ క్వాలిటీ దొరుకుతుందండి. Right and left కూడా difference ఉండదు.
Just price 399 only. Wow.
Same colour ఇలా ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఒక ఇక్కడే మనం ఒక 5 పీసులు వేసాము. దీనిలోనే మనకి స్కై బ్లూ, పింక్, కనకాంబరం రాయల్ బ్లూ, కనకాంబరం రాయల్ బ్లూ. అలానే నెక్స్ట్ వచ్చి కరాచీ పట్టు.
చూడండి కరాచీ,
కరాచీ కూడా one of the pattern open చేసేద్దామండి.
నేను జస్ట్ అలానే వేస్తున్నాను.
చిలక బచ్చ. అండ్ ఇక్కడ మనం చూసిందేమో సీ గ్రీను. ఓకే, ఇది మనకి పెళ్లి పల్లకి డిజైన్, గోల్డ్ అంతా సిల్వర్ బార్డర్ అనమాట.
దీంట్లో 2 కలర్సే ఉన్నాయండి, అందుకోసం మనం ఇది తగ్గించిస్తున్నాము.
చందేరి
చందేరిలో కూడా హెవీ క్వాలిటీ వస్తుంది.
మంచి మీనా బుట్ట గోల్డ్ మీద, అంటే గోల్డ్ ఎల్లో మీద అనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది. Really nice.
Sari చాలా హెవీగా ఉంటుందండి. Price only for 399.
Price చాలా తక్కువలో ఉంటుంది. జస్ట్ ప్రైస్ 399 రూపాయలు మాత్రమేనండి. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు.
399 ఉన్నప్పుడు చాలా మంది మీరు కామెంట్స్ లో అడిగేది ఒకటే డౌట్ అండి, సింగిల్ ఇస్తారా? నో డౌట్, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, నో ఎనీ డౌట్.
నిన్న ఏదో కామెంట్ కూడా మీరు అదే వచ్చింది.
నిన్న కూడా ఫస్ట్ డౌట్ అదే. పాపం కరెక్ట్గా చెప్పాలంటే
అంటే నాకు తెలిసి మేబీ మీరు ఇచ్చే ప్రైస్ హోల్సేల్ లా ఉంటాయి కాబట్టి వాళ్ళకి డౌట్ రావడానికి మెయిన్ కారణం అది అనుకుంటున్నా అండి.
అలానే ఉంటుంది. పాపం ఆవిడ దాంట్లో అడిగారు, అడిగిన విత్ ఇన్ మినిట్స్ లోనే నాకు ఆర్డర్ ఫామ్ రాయడం, నేను ఆర్డర్ ప్లేస్ చేయడం, వాళ్ళకి ఆల్రెడీ ఇవ్వడం, నాకు పలాని కస్టమర్ అని ఎలా తెలుసు అంటే దాంట్లో ఉన్న ఐడికి దీంట్లో నా దగ్గర తీసుకున్న ఐడికి సేమ్ ఉంది కాబట్టి వాళ్ళు ఆల్రెడీ తీసుకున్నారు అని నాకు క్లారిటీ.
బ్యాచ్. ఓకే.
అట్లా అనమాట. మీరు హ్యాపీగా మీరు కింద కామెంట్స్ అడగండి, కానీ మీరు కామెంట్ అడిగిన వాళ్ళు రిప్లైని కూడా చూసి నాకు ఒక లైక్ ఇవ్వండి, ఆ అన్న కామెంట్ నేను చూశాను అని మాకు క్లారిటీ అంతే.
ఓకే. ఓ ఓకే. సో రియల్లీ నైస్ అండి. అంటే ఏంటంటే హోల్సేల్కి దగ్గరగా ఉంటాం. ఇది చూడండి, మంచి అంటే హెవీ గ్రాండ్ పట్టుసారీ లుక్ వచ్చిందండి. స్కై బ్లూ విత్ మనకి వచ్చరికి.
పెట్టుబడులకైనా హ్యాపీగా సేవ్ చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చండి.
అవునవునవును.
మీకు వీటికి పెట్టుబడికి పెట్టాలన్నా అంటే మీకు నీట్ గా ఫోల్డింగ్ సెట్ చేయించి కవర్ వేసి ప్యాక్ చేస్తాను, నో డౌట్.
బాబా బా, నైస్ కాంబినేషన్.
అన్నా నాకు బాక్స్ కూడా కావాలి, ఏమన్నా మాకు 20 చీర కావాలి, కొంచెం బాక్స్ అని అడ్జస్ట్ చేయగలరా? నా దగ్గర బాక్సెస్ ఉంటాయి, ఫోల్డింగ్ మార్చిన విత్ బాక్స్ తో ఇస్తాను.
ఓకే అండి. స్కై బ్లూ విత్ మనం పింక్ కలర్ అయితే చూసాం. ఇవన్నీ కూడా ప్రైస్ మర్చిపోయారు. ఇవన్నీ చూసి చూసి ఎంత ప్రైస్ అనుకునేవారు. కేవలం 399 రూపాయలు మాత్రమే.
399.
ఇంగ్లీష్లో చెప్పాం, తెలుగులో చెప్పాం, ఎవరు మర్చిపోకండి. సింగిల్ సారీ కూడా ఇస్తాము అనమాట. మంచి సెల్ఫ్ బుట్ట and navy blue, thick navy blue, light navy blue and ఇవి మూడు నావీ, నాలుగు నావీ బ్లూనే. ఎంత బుటాస్ వేరే చూడండి.
ఒక్కదానికి ఒకదానికి సంబంధం లేదండి.
అవును, సంబంధం లేదండి, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. Really nice. మన నెంబరు 221 అండి. నేను మధ్య మధ్యలో నెంబర్లు మర్చిపోతూ ఉంటానులేండి, అందుకని గుర్తు చేసుకుంటా ఉన్నాను.
221 మేడం.
221 అండి, 221. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi.
Shop visit చేసే వాళ్ళకి ఒకటేనండి, మీరు వచ్చేటప్పుడు కొంచెం స్క్రీన్ షాట్స్ కుదిరినంత వరకు తెచ్చుకోండి.
అంతే.
లేదు స్క్రీన్ షాట్ తెచ్చుకోవడం కుదరట్లేదు, కనీసం వీడియో నెంబర్ అయినా గుర్తుంచుకోండి. అలా గుర్తుపెట్టినా కూడా నా దగ్గర ఉంటాయి కాబట్టి వీడియోస్ నా దాంట్లో తీసిస్తాను.
ఎందుకంటే వాళ్ళకి కూడా ఈజీ అవుతుంది ప్రాసెస్. Okay okay. Beautiful colours చాలా బాగున్నాయి కాంబినేషన్స్. తలంబ్రాల combination, black and red combination. So చూసారు కదండి ఓపెన్ పిక్ ఎంత బాగుందో, black and red colour combination అనమాట. ఇది వచ్చరికి మనకి పళ్ళు వస్తుందండి, బార్డర్ చిన్న మ్యాంగో బుట్ట, బ్లౌజ్ పూర్తి జకార్డ్ వచ్చింది.
బ్లౌజ్ పీస్ చూడండి.
కాంట్రాస్ట్ లాంగ్ లుకింగ్ చూడండి, వదిలిపెట్టరు.
ఈ బ్లౌజ్ ఓన్లీ మీరు బ్లౌజ్ కొనుక్కుంటే ఈ బ్లౌజ్ ఉంది 300-400 మీకు శారీ ఫ్రీగా వచ్చినట్టే.
అవును,
ఇలా చూడండి,
నైస్. జస్ట్ 399 రూపీస్ ఓన్లీ అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్.
సింగిల్ కావాలన్నా బై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మీరు కనుక కొంచెం క్వాంటిటీ తీసుకుంటే
ఓకే, అవును,
ఈ రోజు కూడా ఒక ఆఫర్ ఇద్దాం.
ఓకే,
ఈ వీడియోలో ఈ ఐటమ్కి ఓన్లీ ఫర్ 399వి మినిమం 9 తీసుకుంటే మీకు ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
399 వరకు.
399 వరకు.
సో అంటే యాక్చువల్లీ 399 ప్రైస్.
వీటితో పాటుగా మీరు ఇంకేమైనా తీసుకున్నా కూడా అది కూడా ఫ్రీ షిప్పింగ్ లో వెళ్ళిపోద్దండి. ఈ 9 తీసుకున్నారు, ఫస్ట్ చూపించిన లేజర్ లో 10 చీరలు తీసుకున్నారు, మొత్తం కలిపి కూడా ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేసింది. ఈ 9 తీసుకుంటే చాలు, మిమ్మల్ని మీరు ముందు తీసుకున్నా వెనకే తీసుకున్నా మొత్తం ఫ్రీలో వచ్చేస్తాయి.
ఓకే ఓకే, అంతే.
అది గమనించండి.
ఓకే ఓకే,
Only for RTC, only for 1 day sale అండి. స్పెషల్ ఆఫర్ లా ఇస్తున్నాను చూడండి.
స్పెషల్ ఆఫర్లో. సో నావీ బ్లూ అండ్ మనకి టొమాటో రెడ్ విత్ మనకి బ్లూ షేడు, లావెండర్ విత్ మనకి వచ్చరికి బ్లూ షేడు కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ మనకి పళ్ళు బ్లౌజ్ చాలా రిచ్ లో వస్తుందండి. ఒకసారి అయితే చూద్దాము. ఎనీ మీకు వచ్చేసరికి వీటిల్లో మీరు కనుక 9 చూడండి ఎంత లా అంటే మంచి జకాడ్తో మనకి వచ్చరికి పళ్ళు అనమాట. అండ్ బుట్ట చాలా బాగుంది. అలానే స్కై బ్లూ విత్ మనకి వచ్చరికి టిక్ ఇంక్ బ్లూ షేడ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. లక్స్ గ్రీను, అలానే నెక్స్ట్ వచ్చరికి ఆఫ్ వైట్ అండ్ మనకి వచ్చరికి రెడ్ కలర్ కాంబినేషన్ అండ్ బుటాస్ చూడండి.
మీరు బ్లూలు ఇన్ని చూసినా కూడా అన్ని కూడా సింగిల్ సింగిల్ అండి, ఏ బ్లూ కూడా డబల్ రాదు.
అవును, మ్యాంగో బుట్ట, కలావరి ఫ్లవరు అండ్ మనకి ఇది బాల్ డిజైన్, రౌండ్ డిజైన్ అనమాట. ఇందులోనే another combination, really really nice. Just ఇందులోనే ఇంకో కాంబినేషను.
Lux green
ఈ మూడు ఒకటే. బ్లాక్ లో డబల్ ప్యాటర్న్ కూడా ఉంది, రెడ్ లో కూడా ఉంది.
రెడ్ కూడా ఉంది,
Lucky, okay okay, nice. Chocolate colour very nice అండి. బెంటెక్స్ గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది బుటాస్తో, మ్యాంగో బుటాస్తో.
బాక్స్ డిజైన్ పింక్ కూడా ఉంది.
జస్ట్ ప్రైస్ జస్ట్ ఆ బాల్స్ డిజైన్ లో 4 కాంబినేషన్స్ ఉన్నాయి.
4 కలర్స్ ఉన్నాయి. అప్పుడు అయిపోయింది అనుకున్నా, ఇంకా ఉన్నాయి. 1 గ్రామ్ కూడా చెప్పాను కదా, ఇప్పుడు 1 గ్రామ్ కూడా చూపిస్తాను చూడండి.
ఓకే అండి. ఇంకా మనకి బ్యాలెన్స్ ఒక కలెక్షన్ ఉందని చెప్పారు. అండ్ ఆ కలెక్షన్ వచ్చేసరికి 1 గ్రాములు full demanded అండి.
1 gram
ఎందుకంటే వీరితో నా జర్నీ 220 వీడియోస్ కంప్లీట్ చేసుకున్నా మీ.
start entry first video with 1 grams అండి.
అవును
మీరు ఇప్పుడు వెళ్ళి చెక్ చేసుకున్నా కూడా నా ఫస్ట్ వీడియో అని మీకు ఇంట్రడక్షన్ కూడా కనబడుతుంది, ఇది ఫస్ట్ వీడియో అని.
అవును. సో అప్పటి
ఎందుకంటే నేను కూడా 2 డేస్ బ్యాక్ నా ఫస్ట్ వీడియో చూశాను కాబట్టి నేను ఇంత క్లారిటీగా చెప్తున్నాను.
అవునా, నైస్ అండి, నైస్. కొన్ని మెమరబుల్ మూమెంట్స్ దేవుడు ఇంతవరకు మన కస్టమర్లు ఇంతవరకు నడిపించారు.
అది
అండ్ నెక్స్ట్ అండి మంచి అంటే ఏంటంటే కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఒక్కటండి, వీటిలో చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే 1 గ్రామ్స్ లో అన్న సేమ్ కలరే కదా, ఎందుకు 4-5 పెడుతున్నావు, గ్రీన్ సేమ్ కలర్ 3-4 పెడుతున్నావు అని చాలా మంది అడుగుతున్నారు. అమ్మ మీరు నేను పెడుతుంది సేమ్ కలరే కానీ సేమ్ డిజైన్ కాదు.
అప్పుడు ఇది వెంటనే వేద్దాం, అప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే green by red, green by red. కానీ మీరు ఒక్కసారి ఇక్కడే చూడండి, ఇక్కడ ఫస్ట్ కూడా చూసింది pink by red by pink, red by pink, border మార్పు, బుటా మార్పు అనమాట.
ఇదిగోండి same colour design మార్పు అట్లా.
అలానే ఇక్కడ కూడా చూడండి, ఈ కాంబినేషన్ కూడా మనకి బుటా మార్పు ఉంటుంది. అలా బుటాస్ చేంజ్ ఉంటాయి కాబట్టి మేము ఏంటంటే క్లారిటీగా ఎవ్రీ సారీ చూడండి.
ఇదిగోండి ఇప్పుడు రెండు పక్క పక్కన వేసాను చూడండి.
ఫర్ ఎగ్జాంపుల్ మెహందీ గ్రీన్ విత్ మనకి రెడ్ కాంబినేషన్, కానీ బుటాస్ మార్పు. ఓకే ఓకే ఓకే, 3 వచ్చినాయి మీకు.
ఇదిగోండి 3 వేసాను, ఇంకోటి కూడా వేస్తున్నాను.
ఓకే, ఓకే ఓకే
అంటే మీకు ఇలా చూపించడం కోసం అన్నీ ఒకటే చోట పెట్టాను. ఇదిగోండి 4 4 డిజైన్లే
ఓకే అండి, నాలుగు ఉన్నాయి కాబట్టి ఈ కాంబినేషన్ ఒకటి ఓపెన్ చేద్దామండి ఏదైనా కూడా.
చేద్దాం మేడం. ఇట్లా మనకి 6 డిజైన్స్ వస్తాయి కాబట్టి ప్రతి డిజైన్ లో సేమ్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
మన దగ్గర ఏంటంటే ఇప్పుడు 365 డేస్ కాటన్ దొరుకుద్ది, 365 డేస్ పలానా కలెక్షన్ అలా చెప్పుకుంటూ ఉంటాం కదా లేబుల్ లాగా.
అలా
అలా 365 డేస్ మీకు వచ్చేసరికి ఈ 1 గ్రామ్ బిగ్ బార్డర్స్ మనకి దొరుకుతూ
1 గ్రామ్స్ దొరికే ఏకైక షాప్ మనది ఒకటేనండి.
అభయ ఆంజనేయ కట్ పీసెస్.
ఎందుకంటే ఒక్కొక్క టైంలో సిచ్యువేషన్స్ లో నాకు కూడా టైట్ అవుతుంది, దొరకక మధ్యలో మనం 15 డేస్ దొరకలేదు. ఏందన్నా 1 గ్రామ్స్ లేవా అంటే టైట్ అలా ఉంటుంది, అర్థం చేసుకో. నేను ఎక్కువ శాతం చాలా మంది చెప్పారు నాకు కూడా, అన్న ఇలా కంటిన్యూ 1 గ్రామ్స్ ఇచ్చేది మీరే అన్న.
అవునవునవును.
ఇలా చూడండి అసలు డిజైన్స్ కూడా ఎక్సలెంట్.
అసలు ఇవి అంటే మరీ ముఖ్యంగా ఈ వీడియోలో చెప్పాల్సింది ఏంటంటే ఈ కలెక్షన్ ఇంత హెవీ కలెక్షన్ మనకి 399లోకి.
399 ఇస్తూ మళ్ళీ 9 తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చి ఇచ్చాను.
అవును, Really nice.
అసలు డిజైన్స్ మటుకండి ఒక్కదానికి మించి ఒకటి ఉంటాయి.
ఒకటి ఉన్నాయి అసలు. షాప్ నెంబర్ 9 అండి, Guntur Vaishnavi wholesale cloth market. చూడండి ఎంత బాగున్నాయో
అందుకోసమనే మనం 9 తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ అయితే పెడతాను. మామూలుగా 10 పెట్టచ్చు, నా 9 సెంటిమెంట్ కాబట్టి నేను 9తోనే చెప్తాను.
మన షాప్ నెంబర్. అవును, ఓకే ఓకే. అరిటాకు పచ్చ, sea green, lavender, pink colour, green colour and మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్.
Violet
పర్పుల్ కూడా ఒకటి ఓపెన్ పిక్ ఇస్తున్నాము. ప్రతిసారి అంతే అండి, కొత్త డిజైన్స్ ప్రతిసారి ఈ కలెక్షన్ వస్తూనే ఉంటుంది మన దగ్గర. ఇది మిగులుతుంది అన్న మాట లేదన్నమాట, ఎప్పుడు ఎనీ టైం ఉంటూనే ఉంటుందండి.
365 డేస్ సేల్ చేసుకునే ఐటమ్ అండి. ఎప్పటికైనా సరే మీ ప్రాఫిట్ మీకు ఇచ్చే వెళ్తుంది సేల్ చేసుకునే వాళ్ళకి, no doubt.
Really nice. Any 9 saris మీరు తీసుకున్నారంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదైతే మీరైతే గమనించండి. బ్యూటిఫుల్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి రెడ్డిష్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది విత్ మనకి బ్లౌజ్ అనమాట.
Blouse, brocade blouse.
బ్లౌజ్ కూడా రిచ్ గానే ఉంది కాబట్టి అర్థం కాలే, మళ్ళీ తిప్పారు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్ లో మీకు షాప్ అయితే ఉంటుందండి. Abhayanjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market. మీరు వచ్చేసిన వీడియో వచ్చేసరికి 221వ వీడియో అండి. ఇంకా డోలాలు ఫుల్ స్టాక్ ఉంటుంది, అలానే మనకి ఫ్యాన్సీలు ఫుల్ స్టాక్ ఉంటుంది. ఇదైతే గమనించండి.
Cottons లో కూడా ఫుల్ స్టాక్ అవైలబిలిటీ ఉందండి. నెక్స్ట్ వీడియో చూస్తాను, అవకాశం ఉంది. కాటన్ కూడా ఒకసారి వీడియో ఇస్తాను, ఎందుకంటే కాటన్స్ లో కూడా మన దగ్గర ఫుల్ ఫ్లెడ్జ్ గా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది, నో డౌట్ దాంట్లో. అలానే మన దగ్గర టాప్స్ కూడా ఉన్నాయండి, రియాన్ టాప్స్ ఉన్నాయి, అలానే కాటన్ టాప్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి.
టాప్స్ కలెక్షన్
ప్యూర్
నెక్స్ట్ వీడియోస్ లో కొంచెం ఇంట్రడక్షన్ చేద్దామండి.
ప్రంజల్ టాప్స్ ఉన్నాయి మన దగ్గర. ఓన్లీ టాప్స్ ఏనండి, డ్రెస్సెస్ లేవు. చాలా మంది టాప్స్ అనగానే అన్న డ్రెస్సెస్ లేవు, డ్రెస్సెస్ ఇంకా మనం ఇంట్రడ్యూస్ చేయలేదు, ఓన్లీ టాప్స్ వరకే ఎంట్రీ ఇచ్చాను. ఓకేనా, నెక్స్ట్ వీడియో కలుద్దాం.
Thank you so much అండి.